పుస్తకాలలో పెట్టాలి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ రాకుండా మానవ కుల తత్వం పోదు. చెప్పులు చేసేవాడు తక్కువవాడు, కుండలు చేసేవాడు తక్కువవాడు, పూజ చేసేవాడు మాత్రమే గొప్పవాడు, లేదా స్త్రీలు గొప్పవాళ్ళు గారు, రజస్వలైన స్త్రీ బయట ఉండాలి. ఈ అశాస్త్రీయ సిద్ధాంతాలన్నిటికీ సమాధానం ఉత్పత్తి సైన్స్లో ఉంటుంది. కనుక మా అప్పీల్ ఇక్కడి నుంచి ఏంటి అంటే, సర్వమానవ సమానత్వాన్ని ఒక మతంగా మీరు నిర్వహించే హిందూ మతంలో కూడా మొత్తం మానవులు సమానము. ఇక్కడి నుంచి మేము కులాలను పాటించము. పూజారి వృత్తిలో కూడా కులం ఉండదు. దేవాదాయ ధర్మాదాయ దేవాదాయ శాఖల మినిస్ట్రీలు ఏవైతున్నాయి వాటిలలో కులరహిత పూజారి జాబులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? కులరహిత స్కూళ్ళు, కాలేజీలు పెట్టాలి, పూజారి వృత్తి ట్రైనింగ్ కాలేజ్. మేము.